అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, జనవరి పద్దెనిమిది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎఫెసీ ఒకటి మూడు. ఇది దేవుని వాక్యమునందలి ప్రశస్తమైన వాగ్దానము. జీవము గల మన దేవుడు నిత్యత్వము నుండి క్రీస్తు యేసునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించవలనను సంకల్పమును కలిగి ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తం ద్వారా విమోచించబడిన మనమందరము ఈ ఆశీర్వాదములను కోరుకొను ఆధిక్యత కలిగి ఉన్నాం. మరియు తర్వాత ఈ ఆశీర్వాదములకు మనం ఎట్లు అర్హులం కాగలమో ప్రభువే మనకు బోధించును. మొట్టమొదటిగా ఇది మనుషుని మాట కాదు, దేవుని మాట అని, మరియు ఇది కేవలం అపోస్తులకు దేవుని సేవకులకు మాత్రమే కాదు గాని మనకందరికీ వర్తించునని నమ్మవలసి ఉన్నది. ఈ మాటలు ప్రభునందు విశ్వాసముంచు వారందరికీ వర్తించును. నీవు ఎంత బుద్ధిహీనముగా, బలహీనముగా మరియు వికారముగా ఉన్నను నీవు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్తమైన రక్తము ద్వారా నిజముగా విమోచించబడితివని చెప్పుచున్న యెడల ఆ వాగ్దానమును కోరుకొను ప్రతి ఒక్క హక్కు నీకు కలదు. అలాగున మనము ఆయనకు ఎంతో ప్రశస్తమైన వారము గనక ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములన్నీ అనుభవించగలం. మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తముతో కొనబడితిమి గనుక పరలోక జీవులు లేక దేవదూతల కంటే మనము ఆయనకు ఎంతో ప్రశస్తమైన వారమగుదుము. కావున అట్టి ప్రేమను, రక్షణను అధికముగా అర్థం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములన్నీ అనుభవించగలం. మరియు అందుచేతనే అపోస్తలుడైన పౌలు ఎఫెసీ విశ్వాసుల పక్షముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటను కనుగొందుము. మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎఫెసీ ఒకటి పదహారు. ప్రప్రథముగా మనం నేర్చుకునవలసిన విషయం ఎడతెగక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. మనం ప్రతి దినమును ఇదే విధంగా ఆరంభించవలెను. అవును ప్రభువా, నేను బలహీనుడను, బుద్ధిహీనుడను, అయోగ్యుడను మరియు పనికి మాలిన వాడను. అయినను నీ ప్రశస్తమైన రక్తమును బట్టి నేను నీ దృష్టికి ప్రశస్తమైన వాడను గనుక నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
రెండవదిగా మనం చిన్న విషయముల కొరకు కూడా ప్రార్థన ద్వారా దేవుని సన్నిధికి వెళ్ళుటకు నేర్చుకొనవలెను. కొలస్సీ నాలుగు రెండులో ప్రార్థన యందు నిలకడగా ఉండుడని పౌలు విశ్వాసులను హెచ్చరించుచున్నాడు. ఎఫెసీ ఆరు పద్దెనిమిదిలో కూడా అదే తలంపును చూచుదుము. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనము చేయుచు ఆ సమస్తమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మూడవదిగా మనము దైవిక మర్మములను అర్థం చేసుకున్నటకు ఎడతెగక దైవ జ్ఞానమును కోరుకొనుచుండవలెను. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమాస్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించును. ఎఫెసీ ఒకటి పదిహేడు. నాలుగవదిగా మన గ్రుడ్డి నేత్రములు తెరవబడవలసి ఉన్నది. మీ మనోనేత్రములు వెలిగింపబడెను. ఎఫెసీ ఒకటి పద్దెనిమిది. పరలోక విషయములను అర్థం చేసుకున్నటకు మనకు పరలోక ప్రత్యక్షత కావలెను. అందుచేతనే మనం ప్రభువా, నీ వాక్యము నుండి ఆశ్చర్యకరమైనవి నేను ఇంకా ఇంకా చూసినట్లు నా కనులు తెరవము అని ప్రార్థించవలెను. జ్ఞానులకు వివేకులకు మరుగు చేయబడిన మర్మములు పసిబాలులకు బయలుపరచబడును, అనగా సామాన్య విశ్వాసము గల వారికి బయలుపరచబడును. మనము దేవుని వాక్యములోనికి లోతుగా తరచి చూసిన యెడల ఎల్లప్పుడూ ఏదో ఒక క్రొత్త విషయమును కనుగొనగలము. ఇది దేవుని వాక్యమే, కానీ మానవుని మాట కాదు. అది ఎంతో లోతైన బంగారు గని వంటిది. మనము దేవుని వాక్యములోనికి ఎంతో లోతుగా వెళ్ళవలెను. అప్పుడు మనం పరలోక విషయములలో ప్రతి ఆశీర్వాదమును అనుభవించగలము. Praise the Lord.